ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పిచ్చిన సందర్భంగా మలక్పేటలో ఎమ్మార్పీఎస్ నేతలు సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముప్పై ఏళ్లు సుదీర్ఘమైన శాంతియుత పోరాటానికి భారత అత్యున్నత న్యాయస్థానం న్యాయం చేసిందని, మాదిగ, మాదిగ ఉపకులాలకు చెందిన యాభై తొమ్మిది కులాలకు ఎస్సీ రిజర్వేషన్ సమపాలలో అంది అన్ని వర్గాలు అభివృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ముప్పై ఏళ్ళ కలని నెరవేరుస్తూ నిన్న దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు సిజేఐ చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణపై తీర్పునిస్తూ రాష్ట్రాలకు చేసుకునే అధికారాన్ని కల్పిస్తూ అనుకూలంగా తీర్పునియడం అనేది దాన్ని మేము స్వాగతిస్తున్నాం, సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాగే వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత ముప్పై సంవత్సరాల నుండి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రారంభంలో కూడా ముఖ్యమంత్రి గారు దీనిపై స్పందిస్తూ దీన్ని తీర్మానం చేస్తూ ఆమోదించడం కూడా సంతోషకరమైన విషయం. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతా ఉన్నాం. ఏదైతే ఎన్నికల సమయంలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో భాగంగా ఏదైతే ఎస్సీ షెడ్యూల్ షెడ్యూల్ కులాల రిజర్వేషన్లను పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతానికి చేస్తానని చెప్పేసి ఏదైతే ప్రకటన చేసిరో, ఏదైతే హామీ ఇచ్చిరో దాన్ని కూడా నెరవేర్చి జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలకి పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై మాదిగ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.